నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనం sankranthi నోముల్లో భాగంగా చెప్పుకోబోయే నోము దశావతారాల నోము. దానికి మనం 13 ప్లేట్లనైనా తీసుకోవచ్చు, 13 బౌల్నైనా తీసుకోవచ్చు. ఆ విధంగా మనం 13 అవతారాలకు గాను 13 రకాలు పెట్టుకోవాలి. శ్రీరాముని అవతారంకు పెసరపప్పు, బెల్లము, మరియు వరాహ అవతారానికి 13 తులసి దళాలు, మత్స్యావతారంకి 13 పసుపు కొమ్ములు, శ్రీకృష్ణుని అవతారంకి 13 వెన్న ముద్దలు లేదా అటుకులు నోముకోవాలి. అదేవిధంగా పరశురాము అవతారంకి 13 గంధం బిళ్ళలు, వామన అవతారంకి 13 పువ్వొత్తులు, కూర్మావతారంకి 13 ద్రాక్ష పండ్లు, నరసింహ అవతారంకి 13 బంతిపూలైనా పెట్టుకోవచ్చు, 13 ఇలాచీ బెల్లం కూడా పెట్టుకోవచ్చు. బుద్ధ అవతారంకి 13 తెల్లని పువ్వులు, కల్కి అవతారంకి 13 ఖర్జూరాలు. ఈ విధంగా మనం దశావతారాల నోము నోముకోవాలి. ఇవన్నిటిని మనం గౌరమ్మ దగ్గర పెట్టుకొని నోముకోవాలి.
suryanamaskaram nomu. దానికి ఇలాంటి మనం కలశాలనైనా తీసుకోవచ్చు, లేకుంటే గ్లాసులనైనా తీసుకోవచ్చు, చిన్న చిన్న చెంబులనైనా తీసుకోవచ్చు. ఈ విధంగా 13 తీసుకొని దానిలో నీళ్లను నింపుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు వేసుకోవాలి. అదేవిధంగా అన్నింట్లో ఇదే విధంగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు పెట్టుకోవాలి. ఈ విధంగా 13 తయారు చేసుకొని వీటన్నింటినీ గౌరమ్మ దగ్గర పెట్టుకొని నోముకోవాలి. తర్వాతి రోజు కనుమ రోజు మనం ఇంటికి వచ్చిన ముత్తైదులకు పంచిపెట్టాలి.
చెప్పుకోబోయే నోము పేరు srikrishna kucheluni nomu. దానికి మనం ఇలాంటి చిన్న బౌల్లైనా తీసుకోవచ్చు, చిన్న ప్లేట్లనైనా తీసుకోవచ్చు. అందులో మనం కొన్ని అటుకులను వేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత శ్రీకృష్ణుని రూపైనా మంచిదే, ఇలాంటి చిన్న విగ్రహమైనా వేసుకోవాలి. తర్వాత మనం ఇలాంటి టవల్నైనా తీసుకోవచ్చు, ఇలాంటి చిన్న కర్చీఫ్నైనా తీసుకోవచ్చు. దాని తర్వాత మనం ఈ అటుకులు శ్రీకృష్ణుని ప్రతిమను ఉంచుకున్న బౌల్ని మనం ఇలా ముడి వేసుకోవాలి. 4 మూలలతో మనం ముడి వేసుకొని ఇలాంటివి 13 తయారు చేసుకోవాలి. 13 బౌల్స్, 13 బౌల్స్లలో మనం అటుకులు, తర్వాత శ్రీకృష్ణుని ఉంచుకొని ఇలా 13 మూట కట్టుకొని మనం ఒక గౌరమ్మ దగ్గర ఉంచుకొని మనం ఈ శ్రీకృష్ణ కుచేలుని నోము నోముకోవాలి. తర్వాత మనం నోముకున్న తర్వాత ఈ 13 మూటల్ని మనం 13 మంది ముత్తైదులకు ఇచ్చుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.